నమస్కారం, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ప్రస్తుతం మనం అనంతపూర్ డిస్టిక్ పెద్దవడుగూరు మండలం వీరన్నపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మోహన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వీరు ఎంబీఏ చేసి 10 సంవత్సరాలు IT job చేశారు. తరువాత ఎంటర్ప్రీనియర్గా పౌల్ట్రీ ఫామ్ స్థాపించారు. ఈ పౌల్ట్రీ ఫామ్ స్థాపించడానికి ఎవరు ఇన్స్పిరేషను, అలాగే ఈ షెడ్ నిర్మించడానికి ఎంత ఖర్చు వచ్చింది, వీరు ఎంత కెపాసిటీతో బర్డ్స్ పెంచుతున్నారు, ఈ వివరాలన్నీ మోహన్ రెడ్డి గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం మోహన్ రెడ్డి గారు. చెప్పండి మోహన్ రెడ్డి గారు, మీరు ఈ పౌల్ట్రీ ఫామ్ స్థాపించడానికి ఎవరు ఇన్స్పిరేషను, మీకు ఎవరైనా సజెషన్ చేశారా?
నేను జాబ్లో ఉన్నప్పుడే సో నేను నా థాట్స్ ఎలా ఉన్నా అంటే, సో లైఫ్ లాంగ్ వచ్చేసి ఐటీలో ఉండాలని నేను అనుకోలేదు.
ఓకే
సో నేను ఏదైనా కానీ ఓన్గా బిజినెస్ని ఇంప్రూవ్ చేయాలని ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నా.
ఓకే
బట్ మెయిన్లీ నేను ఇది ఈ పౌల్ట్రీ అని నేను సెక్టారే ఎంచుకోవాలనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాటుకోళ్ళ business, నాటుకోళ్ళ పెంపకం చేద్దామని ఫస్ట్ నా ప్లానింగ్.
ఓకే ఓకే
దాన్ని ఏ విధంగా పెంచుదాం ఏం కథ అని అట్లా కొన్ని యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ చూసి నేను ఇన్స్పైర్ తీసుకున్నాను.
తీసుకున్నారు.
దాని తర్వాత ఈ నియరెస్ట్ వచ్చేసి ఎక్కడన్నా పౌల్ట్రీలు ఉన్నాయా, సో అక్కడనే చూద్దాము వాళ్ళ ఐడియాస్ ఎలా ఉన్నాయి, దానికంటే బెటర్గా మనం ఏ మటుకు చేయగలము అనేది తెలుసుకున్నామని నేను అప్ టు కర్నూలు వరకు కొన్ని కొన్ని నా ఫ్రెండ్స్ సర్కిల్లో వెళ్ళేసి చెక్ చేసుకొని వచ్చేసాను.
ఓకే ఓకే అవునులేండి.
నుంచి నా ఐడియా స్టార్ట్ అయింది.
ప్రస్తుతం ఇది మీరు ఏ కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయ్యారు?
స్నేహ కంపెనీతో మేము ఇంటిగ్రేట్ అయ్యాము.
స్నేహ కంపెనీతో.
స్నేహ కంపెనీతో.
ఓకే, ఇది మీరు ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు? ఇది ఎన్ని ఎకరాల్లో ఉంది మీది, మీ పొలం ఇది?
మా పొలం వచ్చేసి ఇది 5 ఎకరాల 5.5 ఎకరా ఇది.
ఓకే,
సో నేను వచ్చేసి ఇది ఒక 13 సెంట్లలో వచ్చేసి ఈ షెడ్ వేయడం జరిగింది.
ఈ షెడ్ 13 సెంట్లలో వేశారు.
13 సెంట్లు వేసాం.
ఓకే, మీరు నేను చూస్తున్నాను ఇంకో షెడ్ వేసుకుంటున్నారు.
అవును,
ఓకే, దాని విషయం తర్వాత వద్దాం. ఈ షెడ్ ఎంత పొడవు వెడల్పులో దీని విస్తీర్ణం ఏమి?
ఇది 200 ఫీట్స్ మోర్ దాన్ ఉంది, 200 205 feets ఉంది.
Okay
సో వెడల్పు వచ్చేసి 30 ఫీట్స్ అనమాట.
okay okay, 205 by 30 feet.
30 feet అనమాట. యాజ్ పర్ కంపెనీ ప్రకారంగా 30 ఫీట్స్ అనేది మోర్ దాన్, 28 అనేది మినిమం.
Okay okay, 28 minimum. కానీ మీరు 30 అడుగులు వేసుకున్నారు.
30 అడుగులు అనేది వెడల్పు వేసుకున్నాను. ఈ పొడవు అనేది మన ఇష్టం, మన ఎంత పొడవు ఉంటే అంతవరకు వేసుకోవచ్చు.
పొడవు 205 వేసుకోవచ్చు. సో ఇది 205 బై 30 అడుగులతో ఉంది.
30 అడుగులు.
ఇది ఎంత కెపాసిటీ, ఎన్ని బర్డ్స్ మేపచ్చు దీంట్లో?
ఇందులో వచ్చేసి 6000 బోర్డ్స్ మటుకు మనకి ఇందులో వచ్చేసి గ్రో అప్ చేసి మోపేచ్చు.
6000 బర్డ్స్ ఇందులో మేపచ్చు.
అవును,
ఇప్పుడు ఎన్ని బర్డ్స్ ఉన్నాయి మన షెడ్లో ఇప్పుడు?
ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి 5800 ఉన్నాయి.
5800.
800
అంటే ఇంత ఈ కెపాసిటీకి అంతేనా ఇచ్చేది వాళ్ళు?
అంతే. 6000 కెపాసిటీ అయితే ఒక 5% డిప్రిసియేషన్తో ఇస్తారనమాట. So because of water ట్యాంకులు అంట, ఫీడ్ అరుగులు అంట, అవి ఇవన్నీ అట్లా డిప్రిసియేషన్ అని ఉంటుంది.
okay
ఆ తర్వాత తీసేస్తే మనకి 5800 బోర్డ్స్ ఇస్తారు.
ఓకే, ఈ 205 అడుగుల పొడవు 30 అడుగుల వెడల్పుతో మీకు ఎంత ఖర్చు వచ్చింది ఈ షెడ్ నిర్మించుకోవడానికి?
దీనికి మోర్ దాన్ 14 lakhs వచ్చింది.
Okay, 14 lakhs.
14 lakhs.
Okay, including ఈ స్తంభాలు రేకులు అంటే మామూలుగా నేను చూస్తుంటాను పౌల్ట్రీ ఫామ్లో ఈ సిమెంట్ స్తంభాలు, రాతి స్తంభాలు వాడతారు.
ఎవ్రీథింగ్. అవును,
వాటికి వీటికి డిఫరెన్షియేషన్తో ఏది తక్కువ ఖర్చులో అవుతుంది అని మీరు అనుకుంటున్నారు?
ఇది లైఫ్ టైం కొద్దిగా మంచిగా వస్తుంది అన్నట్ల. సో ఐరన్ ప్రిఫర్ కంపెనీ వాళ్ళు కానీ, అవును, కంపెనీ వాళ్ళు కూడా కొద్దిగా కొన్ని కొన్ని ఐడియాస్ ఇచ్చారు వాళ్ళు కూడా.
మీరంతా ఐరనే వాడినారు.
At the same time మేము ఇదే బెటర్ అన్నట్ల ఇదే చూజ్ చేసుకున్నాం ఐరన్.
okay, ఇదే చూస్ చేసుకున్నారు.
అవును,
సో ఇది ఈ షెడ్ నిర్మాణానికి మీకు 14 లక్షలు అయింది.
14 లక్షలు అయింది.
ఓకే, ఇంకొక షెడ్ వేసుకుంటున్నారు కదా, అది ఎంత పొడవు వెడల్పుతో వేసుకుంటున్నారు?
అవును, అది 130 ఫీట్స్ లెంత్, వెడల్పు వచ్చేసి 30 feets same as usual.
పొడవు ఓకే 30 feets. So అది ఎన్ని కెపాసిటీ ఉంటుందండి బర్డ్స్?
అది ఒక 4,000, ఇది ఒక 6,000, మా టోటల్ కలిసి 10,000 కెపాసిటీతో చేయాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉన్న షెడ్ 6,000 కెపాసిటీ, ఇంకొక 4,000 కెపాసిటీతో మీరు షెడ్ నిర్మిస్తున్నారు.
అవునండి,
టోటల్ 10,000 కోళ్ళు ఒక బ్యాచ్లో మేపడానికి మీకు కెపాసిటీ షెడ్ నిర్మించుకుంటున్నారు.
అవును, నిర్మించుకుంటున్నాం. అవును,
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్లు మీరు మేపారు?
ఇప్పుడు ఇది 9 బ్యాచ్లు కంప్లీట్, ఇది 10వ బ్యాచ్ అనుకుంటా మేబీ.
9 బ్యాచ్లు మేపారు.
9 బ్యాచ్లు.
సో ఒక బ్యాచ్ మేపడానికి ఎంత టైం కావాలి?
ఒక బ్యాచ్ మేపడానికి 45 డేస్ కావాలి.
Okay
as per marketing ప్రకారంగా. సో కంపెనీ వాళ్ళు అనేది 40 డేస్ నుంచి 45 బిట్వీన్ వచ్చేసి వాళ్ళు ఎప్పుడన్నా కానీ లిఫ్టింగ్ అనేది చేస్తారనమాట,
okay, 40 to 45 days between.
Between అనమాట. సో వాళ్ళ లిఫ్టింగ్ వచ్చేసి 40 డేస్ స్టార్ట్, 45 కల్లా ఎండ్ డేట్.
Okay okay ఓకే, అంటే మీకు కంపెనీనే ప్రొవైడ్ చేస్తుందా బర్డ్స్?
బర్డ్స్, మెడిసిన్, ఫీడ్, ఈ 3 ఐటమ్స్ వచ్చేసి కంపెనీనే ఇంటిగ్రేట్ అవుతాం కాబట్టి కంపెనీ వాళ్ళు ఇచ్చేస్తారు సార్.
కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, ఈ వీటికి ఏమైనా డిసీజెస్ వస్తాయి కదా, సూపర్వైజర్ రెగ్యులర్గా విజిట్ ఉంటుందండి?
అవును, రెగ్యులర్ సూపర్వైజర్ ఉంటారు.
Okay
so weekly టైస్ వచ్చేసి లైన్ సూపర్వైజర్ కానీ, లేదంటే incharge manager కానీ, బ్యాచ్ అంటే monthly one time manager visit కానీ, సో విజిట్ అనేది ఉంటుంది.
okay ఓకే ఓకే,
రెగ్యులర్ విజిట్ అన్నట్టుకు కంపెనీ సైడ్ నుంచి రెగ్యులర్గానే ఉంటుంది.
రెగ్యులర్గానే ఉంటుంది. సో కంపెనీ బర్డ్స్, ఫీడు, వీటికి కావాల్సినటువంటి మెడిసిన్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
ఎవ్రీథింగ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చిక్స్
ఎన్ని రోజుల బర్డ్ని మీకు తెచ్చుకుంటారు మీరు ఇక్కడికి?
డే 1 నుంచే హ్యాచరీ నుంచి మనకి డెలివరీ చేస్తారండి. సో
ఓకే, డే వన్నే మీరు ఇక్కడ నుంచి డే వన్ బర్డ్నే మీరు తెచ్చుకుంటారు,
డే 1 బర్డ్ బార్న్ అయింటుందా వెంటనే అక్కడ స్టార్ట్, ఇక్కడ ఫీడ్.
ఇక్కడ తెచ్చుకుంటారు. సో డే వన్ పిల్ల తెచ్చుకుంటారు కదా బర్డ్స్ మీరు, అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవును, ఏదైతే మనం చిక్స్ అక్కడ రెడీ ఉంది హ్యాచరీలో అనుకుంటే, సో వన్స్ అక్కడ హ్యాచరీలో చిక్స్ స్టార్ట్ అయిందంటే మనకి రావడానికి 3 hours 4 hours between time పడుతుంది.
ఓకే
అంత లోపలే మనం ఏం చేయాలి, మనకి హీట్ బల్బులు కానీ 200 వోల్ట్స్ కానీ మన సర్టెన్ టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తే చిక్స్ అనేది ఎదుగుదలకి దోహదపడుతుంది.
ఓకే okay
At the same time in case ఏదైనా హీట్ బల్బులు అన్నాను కదా, ఇన్ కేస్ పవర్ కట్ అయింది అనుకో, ఆ టైంలో వచ్చేసి మనకి అడిషనల్ పేరుగా వచ్చేసి మనకి అవి డబ్బాలు ఏదైతే ఉన్నాయో బొగ్గుల డబ్బాలు ఒక ఈచ్ బ్రూడింగ్లో వచ్చేసి ఒకటొకటి, అంటే నా కెపాసిటీకి 6000 capacity అనుకుంటా కాబట్టి 6 బొగ్గుల డబ్బాలు పెడితే
ఓకే ఓకే okay okay ఓకే, 1000 కెపాసిటీకి ఒక డబ్బా, ఒక డబ్బా.
ఒక డబ్బా బొగ్గుల డబ్బా పెట్టుకుంటే మనకి అనేది సర్టెన్ హీట్ అనేది టెంపరేచర్ అనేది మెయింటైన్ చేయడానికి వీలవుతుంది.
అంటే పవర్ లేనప్పుడు అది యూజ్ అవుతుంది స్పేర్గా.
మేబీ పెయిర్గా అనమాట, అది స్పేర్గా.
ఓకే, స్పేర్గా మీరు అది వాడతారు.
బట్ రెండు అట్ ఎ టైం వాడతాము.
ఓకే ఓకే,
ఇన్ కేస్ అది ఉంటే అడిషనల్ మనకి బెనిఫిట్ అనమాట.
అడిషనల్గా ఉంటుంది. ఓకే, ఇక ఫీడ్ విషయానికి వస్తే మీరు స్టార్టింగ్ బర్డ్ తెస్తారు కదా, ఫీడ్ ఎలా వాడతారు?
అవును.
అంటే ఎన్ని రకాలు ఉన్నాయి, అది ఏ స్టేజ్లో ఎలా వాడతారు?
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి ప్రీ స్టార్టర్ అని ఉంటుంది.
ఓకే,
సో అది వచ్చేసి డే 1 నుంచి 2 వీక్స్ వరకు, up to 14 days or 15 days కల్లా ఆ ఫీడ్ అనేది కంప్లీట్ అవుతుంది.
డే 1 నుంచి
డే 1 నుంచి 14 డేస్ కల్లా ఈ Pre starter.
pre starter. Okay,
After that మనకి స్టార్టర్ స్టార్ట్ అవుతుంది.
స్టార్టర్ ఎప్పుడు?
స్టార్టర్ 14 నుంచి 24 or 26 day కల్లా కంప్లీట్ అయిపోతుంది.
14 to 24 days, 25 డేస్కి స్టార్టర్.
20 క్లియర్గా చెప్పాలంటే ఒక సెకండ్ వీక్ వరకు ప్రీ స్టార్టర్, సెకండ్ నుంచి ఫోర్త్ వీక్ వరకు స్టార్టర్ అనేది మనకి కంటిన్యూ అవుతుంది.
సెకండ్ వీక్ నుంచి ఫోర్త్ వీక్ వరకు స్టార్టర్.
ఫోర్త్ వీక్ వరకు స్టార్టర్ అనేది కంటిన్యూ.
ఓకే
ఆఫ్టర్ that మనకి ఫినిషర్ స్టార్ట్ అవుతుంది, అప్ టు మనకి లిఫ్టింగ్ వర్క్ అనమాట.
ఓకే, తర్వాత 25 డేస్ తర్వాత ఫినిషర్.
ఫినిషర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఫీడ్ అనేది 3 టైప్స్ ఫీడ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే, అప్పుడు ఓకే, సో వాటర్ ఎలా తీసుకుని ఇస్తారు దీనికి?
వాటర్ అనేది స్టార్టింగ్ స్టేజ్ ఏదైతే ఉందో మనకి చిక్ డ్రింకర్ వస్తుంది అనమాట. ఆ చిక్ డ్రింకర్ అనేది మనం మాన్యువల్గా అనేది, సో ఒక్కొక్క బ్రూడింగ్కి వచ్చేసి మనకి డిపెండ్స్ అపాన్ ఒక 8 to 10 చిక్ డ్రింకర్లు వచ్చేసి ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది ఈచ్ బ్రూడర్లో
ఓకే ఓకే, ఆ బ్రూడర్లోనే ఇంక్లూడ్ చేస్తారు.
ఇంక్లూడ్ చేయాల్సి. At the same time chick feeder కూడా మనం ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది.
ఓకే
ఎందుకంటే బర్డ్ బట్టి మనము డ్రింకర్లు కానీ ఫీడర్లు కానీ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది అప్ టు 8 డేస్ వరకు మనము మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు వాడుతున్న
ఇది పెద్ద ఫీడర్ అనమాట మనకి.
ఇది పెద్ద ఫీడరా? ఓకే, డ్రింకర్కి డ్రింకింగ్.
ఆ డ్రింకింగ్ వచ్చేసి మనకి ఇక్కడ ఉందన్నమాట.
ఓకే, ఇది
ఇది పెద్ద డ్రింకర్ అనమాట.
ఓకే
సో ఏదైతే వాటర్ ఉందో ఆటోమేటిక్గా ఏదైతే బర్డ్ టేక్ ఆఫ్ తీసుకుంటుందో రిమైనింగ్ వాటర్ అనేది ఆటోమేటిక్గా ఫిల్అప్ అవుతుంది.
ఓకే, ఇది వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి చేంజ్ చేస్తారు?
ఇది క్లీనింగ్ వచ్చేసి డైలీ 3 టైమ్స్ క్లీన్ చేస్తాం, morning, afternoon, evening.
Okay, ఇది
So bird వచ్చేసి మనం ఎంత క్లీనింగ్ చేసుకుంటే బర్డ్ వెయిట్ అనేది అంత.
ఈవెన్ ఫీడర్ టబ్స్.
టబ్స్ ఏం క్లీనింగ్ అనేది వీక్లీ వన్స్ వచ్చేసి మనం మూతలు ఇక్కడ ఏదైతే ఉందో సో వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే బెటర్.
ఓకే,
బట్ మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది.
అదేలేండి, ఎంత క్లీన్ ఉంటే అంత బర్డ్స్ బాగుంటాయి.
బర్డ్స్ గ్రోయింగ్ అట్లా ఉంటుంది, ఎఫ్సిఆర్ కూడా మంచిగా వస్తుంది అనమాట.
ఓకే, ఇంకొకటి మనము బర్డ్స్ మెడిసిన్ విషయానికి వస్తే మెడిసిన్ కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామంటున్నారు కదా, దాన్ని మీరు ఎలా వాడతారు?
అవును,
మీకు ఆ అనుభవం ఎలా వచ్చింది? మీకు ఐడియా వచ్చిందా ఇప్పుడు ఎలా వాడాలి ఆ మెడిసిన్, ఏమేమి వాడతారు అది ఎక్స్ప్లెయిన్ చేయండి.
వచ్చిందండి. డే 1 నుంచి మనకు వచ్చేసి వాటర్ శానిటైజర్ కని ఒక 2 టైప్స్ ఆఫ్ మెడిసిన్ ఇస్తుంది. అది వాటర్ శానిటైజర్కి అయిపోతుంది.
ఓకే
ఆఫ్టర్ 5 డేస్ తర్వాత సో యాజ్ యూజువల్ గానే ఓన్లీ వాటర్ శానిటైజర్ ఒకటే వాడతాం అనమాట.
ఓకే
మరి 9th డేకి వచ్చేళ్ళకి, బర్డ్ 9th డేకి వచ్చేళ్ళకి మనకి వచ్చేసి ఐ డ్రాప్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
కంటిలోకి వచ్చేసి ఐ డ్రాప్స్ వేస్తాం. ఈచ్ బర్డ్కి వచ్చేసి మనం సింగిల్ డ్రాప్ వేసేస్తాం అనమాట కంటిలోకి.
కంటిలోకి వేయాలా? కంటిలోకి వేయాలా ఆ drops?
9th day తర్వాత అగైన్ నెక్స్ట్ 18th డేకి వచ్చేసి 18th డేకి వచ్చేసి మనకి డ్రింకర్ డోస్ ఉంటుంది.
Okay. 18th day drinker dose ఉంటుంది.
drinker dose ఉంటుంది. సో మన కెపాసిటీ ప్రకారంగా మాన్యువల్గానే అది మనం ఈ డ్రింకర్లోకి పోల్ చేస్తుంది.
ఓకే. వాటర్లో కలిపేసి ఓకే దాంట్లో పోర్ చేస్తారు.
వాటర్లో కలిపేసేసి మనం మాన్యువల్గా పోయాలన్నమాట. దాంట్లో పోల్ చేస్తాం అంతే.
ఓకే. తర్వాత?
తర్వాత ఏదైతే ఉందో ఇన్ కేస్ ఏదైనా కానీ మనకి డైలీ విజిటింగ్కి వస్తారు కదా సూపర్వైజర్ కానీ మేనేజర్ కానీ ఏదైనా కానీ, బర్డ్ ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం ఉందనుకుంటే సో వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ఏదైనా ఉంటే సో సపరేట్గా మనము మాన్యువల్గానే డ్రింకర్ డోస్ ఇచ్చేసుకుంటాం.
ఓకే. సో మీరు ఈ మెడిసిన్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పారు కదా.
అవును.
సో మీకు ఇప్పుడు 6000 బర్డ్స్ మేపుతున్నారు కదా, దీంట్లో మొటాలిటీ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? డే వైజ్ ఎన్ని మీకు ఎలా చనిపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి?
డే వైజ్ స్టార్టింగ్ నుంచి కూడా మనకి అప్ టు అంటే క్లైమేట్ వెదర్ బట్టి కూడా ఈ మొటాలిటీ అనేది అప్ అండ్ డౌన్ ఉంటాయి.
అప్ అండ్ డౌన్ ఉంటుంది. అవును.
బట్ అది డిపెండ్స్. బట్ మన జాగ్రత్త మనం తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
సో మీ క్లైమేట్కి ఇప్పుడు ఎలా ఉంది కండిషన్? ఎన్ని మీకు ఎన్ని బర్డ్స్ మొటాలిటీ కింద వస్తున్నాయి?
మనకి డైలీ డే 1 నుంచి డే 5 వరకు అప్ టు 15 to 20 birds అనేది డెత్ అనేది అవుతాయి అనమాట.
ఓకే.
మొటాలిటీ అనేది డే 5.
డే 1 నుంచి డే 5 వరకు. ఓకే.
ఆఫ్టర్ డే 5 నుంచి ఆఫ్టర్ 1 వీక్ తర్వాత మొటాలిటీ అనేది ఫాల్ డౌన్ అవుతాయి.
ఫాల్ డౌన్ అవుతుంది. సో మీరు 6000 కోళ్ళు మేపుతున్నారు కదా, ఎన్ని మన బ్యాచ్ అయిపోయే లోపల ఎన్ని కోళ్ళు అప్పుడే మొటాలిటీ కింద వస్తుంది?
అవును. మేబీ నా అనుభవం ప్రకారంగా 9 బ్యాచ్లు చేసిన అనుకుంటున్నా కాబట్టి సో ఇది డిపెండ్స్ అపాన్ క్లైమేట్ బట్టి అని చెప్తున్నాను.
అవును. అప్పుడే యావరేజ్గా మీరు
యావరేజ్గా నా అంచనా ప్రకారంగా 350-400 minimal mortality.
300 to 350, 4
300 to 350 అనేది మినిమల్ మోర్టాలిటీ. ఇన్ కేస్ క్లైమేట్ 6000 కోళ్ళకి 300 to 350 మినిమం మోర్టాలిటీ.
6000 కోళ్ళు, 6000 కోళ్ళలో 350 అనేది మొటాలిటీ ఉంటుంది.
అది కూడా అంటే నార్మల్ మోర్టాలిటీ వేరే, డెత్ వేరే అనమాట.
ఓకే. ఈ మొటాలిటీ బర్డ్స్ లాస్ అవుతారు కదా, ఇది ఎవరు భరిస్తారు? మనం ఏమైనా భరించాలా, కంపెనీ భరిస్తుందా?
As per weekly mortality wise company percentage ఉంటుంది.
ఓకే.
సో దాని ప్రకారంగా వాళ్ళకి సంబంధం. మోర్ దాన్ ఆ పర్సెంటేజ్ దాటిందంటే సో మన మీదకి అంటే farmer మీదకి అనేది సమ్ పర్సెంటేజ్ అనేది మన మీద పడుతుంది. వీక్లీ మోర్టాలిటీ వైజ్ పర్సెంటేజ్ ఉంటుంది.
మనం సో వీక్లీ ఇంత పర్సెంటేజ్ మొటాలిటీ ఉంటే అది కంపెనీ భరిస్తుంది, లేదా ఆ పర్సెంటేజ్కి ఎక్కువైతే అది మనం మన మీద మనం భరించాలి.
అవును, ఎస్, మనం మీద పడుతుంది. ఎగ్జాక్ట్లీ మనం భరించాల్సి వస్తుంది.
ఓకే. సో తర్వాత ఈ బర్డ్స్ 40 to 45 days అన్నారు కదా, ఎంత వెయిట్ వస్తుంది?
అవును. 40-45 లిఫ్టింగ్ కల్లా నేను అగైన్ అగైన్ ఒకటే చెప్తున్నాను, డిపెండ్స్ అపాన్ వెదర్ బట్టి.
వెదర్ బట్టి.
ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో, ఇప్పుడున్న ఈ డిసెంబర్ మంత్ వచ్చేసి చలికాలం కాబట్టి మోర్ దాన్ 2.5 to 2.6, 2.7 వచ్చే బ్యాచ్లు ఉంటాయన్నమాట.
అవును. Okay.
So depends upon weather. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో 2.6, 2.7 పక్క 40.
ఓకే, మీరు 9 బ్యాచ్లు మేపారు కదా, మంచి బ్యాచ్.
అవును,
సో ఈ బ్యాచ్లో మంచి వెయిట్ వచ్చింది అనడానికి హైయెస్ట్ ఎంత వచ్చింది మీకు weight?
Highest 2.8 first batch వచ్చేసింది మనది, First batch వచ్చింది.
2.8 first batch. ఓకే, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ 9 బ్యాచ్లో యావరేజ్ తీసుకుంటే 2.5 యావరేజ్ వస్తుందా?
2.5, 2.6 వస్తుంది.
2.5 2.5.
2.6 బిట్వీన్
Okay, 2.5 2.6 average.
Average వస్తుంది ఇప్పుడు వరకు.
ఓకే, ఏం రేటు ఇస్తున్నారు మీకు కంపెనీ వాళ్ళు?
యాజ్ కంపెనీ వాళ్ళు వచ్చేసి వాళ్ళ రూల్ ప్రకారంగా మనకు ఒక షీట్ ఇస్తారు. ఆ ఒక PDF file వచ్చేసి మనకి యాజ్ పర్ ప్రకారంగా 7 రూపాయల 20 పైసలు అనేది వాళ్ళు మనకి స్టాండర్డ్ ప్రైస్ అంటారు.
Okay, standard price.
Standard price అక్కడి నుంచి FCR అనే ఒక ఫార్ములాతో మనకి
FCR అంటే ఏమండి?
Feed consumption ratio, yes, ఎంత ఫీడ్ తినింది, దాని బరువు ఎంత వచ్చింది.
Feed consumption ratio అంటే ఒక బర్డ్ ఎంత ఫీడ్ తినింది. Okay okay
సో తక్కువ ఫీడ్ తిని ఎక్కువ బరువు వచ్చింది అనుకో, మనకి FCR మంచిగా ఉన్నట్ల మంచిగా 10 రూపాయలు కానీ 11 రూపీస్ కూడా పడిన ఫార్మర్స్ ఉన్నారు మన ఏరియాలో.
okay, 11 to 11 rupees పడిండే వాళ్ళు కానీ ఉన్నారు.
11 రూపీస్ ఫార్మర్స్ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు స్నేహ కంపెనీ కింద.
ఓకే, మీకు ఈ 9 బ్యాచ్ల్లో మంచి ప్రైజ్ వచ్చిన బ్యాచ్ ఎంత వచ్చింది హైయెస్ట్?
హైయెస్ట్ నాది ఫస్ట్ బ్యాచ్, నాకు 8 rupees, 8.5 rupees అవుతుంది.
8.5 rupees. So average 9 బ్యాచ్ల్లో average 8 రూపీస్ అయితే వస్తుంది.
average 8 rupees వస్తుంది, 8 రూపీస్ వస్తుంది.
మీకు హైయెస్ట్, నేను అనుకుంటుంది హైయెస్ట్ ప్రైస్ ఎంత వచ్చింది?
ఒక highest price 8.5, but 8.5, but tonnage అనేది మనకి మోర్ దాన్ వచ్చింది అనమాట.
8.5 rupee. So
ఫస్ట్ బ్యాచ్ టన్నేజ్ వస్తుంది, టన్నేజ్ కవరేజ్ అయింది కాబట్టి మనకి ఆ బ్యాచ్ 1,16,000 వచ్చింది.
అవునులేండి, మీకు ప్రైస్ తక్కువైనా అప్పుడు టన్నేజ్ ఎక్కువ వచ్చింది, కవర్ అవుతుంది. ఓకే, 1,16,000 వచ్చింది. ఓకే, ఇప్పుడు 6,000 బర్డ్స్ మేపుతున్నారు కదా, 6,000 బర్డ్స్కి 8 రూపాయలతో వేసుకున్న 2 కేజీలు వచ్చిన 16,000కి, సారీ 12,000 కేజీలు అవుతుంది, కరెక్టా?
అవును, అవును, అవును,
12,000 కేజీలకి 8 రూపీస్ వేసుకున్న 96,000.
అవును,
సో అప్పుడు మీరు అంటున్నారు మీది యావరేజ్ 2.5 టన్నేజ్ పెరిగింది కాబట్టి అది 1,00,000 రూపాయల 14,000 రూపాయలు వచ్చింది.
అవును, మోర్ వస్తుంది.
ఓకే, ఇంకొకటి వాతావరణం విషయానికి వస్తే మీకు మీరు అనంతపూర్ డిస్టిక్ మామూలుగానే వాతావరణం వేడిగానే ఉంటుంది.
అవును, అవును, అవును.
సో మీరు సమ్మర్లో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. మీరు ఈ సమ్మర్
సమ్మర్లో వచ్చేసి మేము
ఏమి జాగ్రత్తలు తీసుకుంటారు సమ్మర్లో?
ఎస్, అవునవును, అదే సమ్మర్లో వచ్చేసి మేము పైన వచ్చేసి స్ప్రింక్లర్లు వాడిస్తాం అనమాట.
అది ఓకే
అదే డే 1 మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు ఈవినింగ్ 4 o'clock వరకు మన షెడ్ పైన వచ్చేసి స్ప్రింక్లర్ కానీ, అట్ the same time మనకి గలుగు, మన ఈ సైడ్ గలుగు అంటారు కాబట్టి ఆ గలుగు అనేది ఆ రేకుల పైన గడ్డి గడ్డి పరిచేసి వాటర్ అనేది స్ప్రింక్లర్లో యూజ్ చేస్తాం కాబట్టి టెంపరేచర్ అనేది 2-3 డిగ్రీస్ డౌన్ చేయడానికి వీలవుతుంది.
ఓకే, ఆ గడ్డి పైన పరిచేసి దానిపైన వాటర్ స్ప్రింక్లర్ చేస్తారు. అవును, తగ్గి. ఓకే, మామూలుగా ఎంత టెంపరేచర్ ఉండాలా షెడ్లో కంపెనీ స్టాండర్డ్స్ ప్రకారం?
షెడ్లో నా కంపెనీ స్టాండర్డ్ ప్రకారంగా 26, maybe 26, 28 normal.
26 to 28
28 అంతకంటే డౌన్ ఉన్నా బెటరే, కానీ మన వెదర్ ప్రకారంగా అంతే.
వెదర్ ప్రకారంగా. ఓకే, సో మీరు హైయెస్ట్ 8.5 రూపీ తీసుకున్నామన్నారు కదా.
అవును.
ఓకే, 1,16,000 వచ్చింది మీకు.
అవును.
ఓకే, ఇంకొకటి మీకు వాళ్ళు ఇచ్చే 1,16,000 కాక మీకు ఇప్పుడు కంపెనీ మీకు బర్డ్స్ ఇస్తుంది, ఫీడ్ ఇస్తుంది, మెడిసిన్ ఇస్తున్నారు.
ఖర్చు. అవును.
ఇవి కాకుండా మీ పర్సనల్గా మీ చేతి నుంచి ఖర్చు అయ్యేది ఎంత ఉంది?
అవును. మనకు వచ్చేసి సో ఏమేమి ఖర్చు ఉంటుంది అంటే కిందన వచ్చేసి ఒక వరి పొట్టు ఉంటుంది. అది వచ్చేసి మనకి అరౌండ్ 10,000 నియర్ పడుతుంది, డిపెండ్స్ అపాన్ ఒక్కొక్క బ్యాచ్కి.
ఓకే, ఒక్కొక్క బ్యాచ్కి 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది వరి పొట్టుకి.
10,000 రూపాయలు వరి పొట్టుకే. అది కూడా ఎలా అంటే డిపెండ్స్ అపాన్ మిల్లులో వచ్చేసి వరి పొట్టు అనేది అప్ అండ్ డౌన్ జరుగుతుంటుంది కాబట్టి పొట్టు నియర్ 9,000 10,000 అంటే 9,000 10,000 అనుకో ఒక లోడ్, ఒక బ్యాచ్కి మనకి ఈ కెపాసిటీ అంటున్నా ఒక
ఓకే, అంటే ఒక లోడా? ఒక బ్యాచ్కి ఒక లోడు. ఈ కెపాసిటీ 200 అడుగులు బై 30 అడుగులు ఉంది కదా, ఈ కెపాసిటీ షెడ్ బర్డ్ పెంచాలి అంటే ఒక్క బ్యాచ్కి 10,000 రూపాయల పొట్టు కావాలి.
200 వచ్చేసి. అవును, బయటకి పొట్టు కావాలి.
ఓకే, ఒక లోడు
సో ఒక లోడు అది ఒకటి అవుతుంది. మనకి వచ్చేసి బొగ్గులకి వచ్చేసి ఒక 3 బ్యాగుల లేదంటే 4 బ్యాగుల బొగ్గులు వెళ్ళిపోతాయి. ఈచ్ బ్యాగ్ వచ్చేసి 600, 650 డిపెండ్ అపాన్ ఒక 50 రూపీస్ అప్ అండ్ డౌన్, అది ఒక 2,000 రూపాయలు.
అదొక 2,000 రూపాయలు.
సో పవర్ బిల్ వచ్చేసి ఒక 4,000 బ్యాచ్కి, 4,000 5,000 డిపెండ్స్ అపాన్ అనమాట, అప్ అండ్ డౌన్ బట్టి.
పవర్ బిల్లు 4,000 రూపీస్ వస్తుంది.
సో అది ఒక 5,000 ఒక power bill.
okay Okay,
in case మనకి ఎక్కడన్నా నీడ్ ఖర్చుతో వస్తుంది.
సో ఒక 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
అవును.
1,16,000 మీకు ఆదాయం వస్తే ఒక 20,000 రూపాయలు అంటే 20% మనము మన చేతి నుంచి కానీ ఖర్చు వస్తుంది.
అవును, వస్తుంది.
సరే, ఈ పొట్టుకు మీరు 10,000 వస్తుంది అంటున్నారు.
అవును.
10,000 ప్లస్ బర్డ్స్కి ఇదే మీ బ్రూడింగ్ టైంలో బొగ్గులు అదొక 2,000 వస్తుంది, పవర్ బిల్లు 4,000 వస్తుంది.
ఎక్స్పెన్స్. అవును. అవును. అవును.
ఓకే, అది టోటల్ 20,000 వస్తుంది.
అవును.
సో 1,14,000 14,000 ఆదాయం వస్తుంది.
అవును.
దాంట్లో మీకు 20% ఖర్చు వస్తుంది అంటున్నారు.
అవునండి.
మీరు ఈ పొట్టుని తర్వాత పంట అయిపోతానే తీసేస్తారు కదా, ఈ బర్డ్స్ ఈ బ్యాచ్ అయిపోతానే, అప్పుడు మీరు దీన్ని ఎలా అమ్ముతున్నారా, ఏమిటికన్నా పంటలకి వేస్తున్నారా మీరు?
అవునండి. ఎస్. ఎస్, ఇది యాక్చువల్గా చీనా తోటలకు కానీ అరటి తోటలకు కానీ లేదనుకుంటే సో మన పొలానికైనా కూడా ఏ పొలానికైనా వేసుకొని కానీ మంచి యూజేజ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది ఎరువుతో సమానం అనమాట.
ఓకే
సో మనకి ఇది ఏదైతే మనం 10,000 పెట్టినామంటున్నామో ఇది 10,000 అంటే 10,000కి పోయినా కూడా మనకి నష్టమేం లేదండి, నష్టమేం లేదు.
ఓకే, నష్టమేం లేదు, నష్టమేం లేదు.
ఎందుకంటే ఇది మనకి మోర్ దాన్ ఎరువు అనమాట.
అవును అవును,
సో అది యూరియా అవి వాడే కంటే ఇది న్యాచురల్ పద్ధతిలో సో మనకి అన్ని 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 రకాలుగా పనిచేస్తాను అన్నమాట.
ఇది వాడితే న్యాచురల్ పద్ధతిలో వాడతారు. ఓకే, మీరేం చేస్తున్నారు? ఇది అమ్ముతున్నారా లేదా మీరు వినియోగిస్తున్నారా?
నేను ఒక 2-3 బ్యాచ్లో నేను యూజ్ చేసుకున్నా, ఒక 2-3 బ్యాచ్లో అమ్మేసాను కూడా. అది డిపెండ్స్ అన్నమాట. సో మన 10,000కి అమ్మచ్చు, నేను 12,000 కూడా అమ్మేసే సిచ్యువేషన్లు ఉన్నాయి.
అవును,
అది పార్ట్నర్ బట్టి, I mean party బట్టి అది వదిలేస్తుంటాను అనమాట.
party బట్టి.
సో 10,000 12,000 what ever it is అమ్మేస్తూనే ఉంటాం.
ఓకే, ఇంకా మిగతా ఖర్చులు ఏమొస్తాయి?
మిగతా ఖర్చులు అంటే ఒక 20,000 ఖర్చు. ఆ 20,000 కూడా మనం కవరింగ్ అనేది ఉన్నాయన్నమాట. అంటే ఎరువు అమ్మడం వల్ల ఒక 10,000 వస్తుంది.
అవునండి.
సో ఆ బొగ్గులకి కరెంట్ బిల్లుకి ఒక 5,000 అవుతుంది కదా. సో దానికి మనకి ఫీడ్ బ్యాగులు ఉంటాయన్నమాట. ఫీడ్ బ్యాగులు మనకే సంబంధం కాబట్టి ఈచ్ బ్యాగ్ వచ్చేసి 9 రూపీస్ నుంచి 10 రూపీస్ బిట్వీన్ పోతుంది. సో మనకి ఈ బ్యాచ్కి వచ్చేసి
ఈ బ్యాచ్ 6,000 కోళ్ళ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్ ఫస్ట్ డే 1 నుంచి 45 రోజులు అయిపోయి ఎన్ని ఫీడ్బ్యాక్లు మనకి రావాల్సి వస్తుంది?
కోడి బ్యాచ్ నా కెపాసిటీకి 350 నుంచి 400 బ్యాగులు బిట్వీన్ అయిపోతుంది.
ఓకే,
సో ఆ ఎంటీ బ్యాగులు వచ్చేసి మనము రైస్ మిల్లులో కానీ లేదంటే Agriculture పర్పస్ కానీ సో వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఈచ్ బ్యాగ్ 10 రూపీస్ అన్నట్లు మనం అమ్ముతున్నాము. ఇన్ కేసు ఏదన్నా డౌన్ ఫాల్ అయిందనుకోని మనం 9 రూపీస్కి 8 రూపీస్ కూడా ఇచ్చేస్తుంటాం అనమాట.
ఓకే, ఇంకొకటి షెడ్ నిర్వహణ మీరే చూసుకుంటారా, ఇంటి సభ్యులు ఎవరైనా మీరు మనుషులు పెట్టుకున్నారా?
ప్రెజెంట్ ఇది చిన్న షెడ్ కనుక నేను మా నాన్నతో ఇటు స్టార్ట్ చేసేసాము.
ఓకే
సో స్టార్టింగ్లో వచ్చేసి ఒక 2-3 బ్యాచ్ చేసేసి మేము లేబర్ పెట్టాలని అనుకున్నాము.
ఓకే
సో 1 year గడిచేసింది ఇలాగే. సో ఇన్ కేస్ ఆ కొత్త షెడ్ ఏదైతే ఒక 10,000 కెపాసిటీ అవుతారో అప్పటికి మేము ఒక ఫ్యామిలీని ఇంక్లూడ్ చేసేసి వాళ్ళకే వదిలేద్దామని అనుకుంటున్నాం.
ఓకే, 2 షెడ్లు అయిన తర్వాత
కలిపేసి లేబర్ ఇంక్లూడ్ చేయాలని అనుకుంటున్నాం.
లేబర్ తర్వాత తెచ్చుకొని మీకు ఇప్పుడు ఈ షెడ్ కాబట్టి మీరే మెయింటైన్ చేస్తున్నారు, మీ కుటుంబ సభ్యులు మీరు, మీ నాన్నగారు.
మెయింటైన్ చేస్తున్నాము. ఇందులో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనే అనుభవం అనేది మనకి రావాలనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లో ఒక 2 బ్యాచ్లు చేయాలని అనుకున్నాను. సో ఈ అనుభవం వచ్చిన తర్వాత వర్కర్స్ మనం చెప్పే విధంగా ఉండాలి తప్ప వర్కర్సే మనతో చెప్పే విధంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఫస్ట్ 2 బ్యాచ్లు 3 బ్యాచ్లు నేను చేయాలనే ఉద్దేశంతోనే దిగాను.
ఉండకూడదని. సో మీరు ఫస్ట్ 2 బ్యాచ్లు మీరు చేయడం వల్ల దాంట్లో అనుభవాలు, దాంట్లో కష్టాలు, day to activity, day activity ఎంత, సో పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఏం చేయాలి, దాన్ని ఎలా సంరక్షించుకోవాలి, అది మీ అనుభవం వస్తే మీరు మళ్ళీ లేబర్కి చెప్పేలా ఉండాలి.
అవును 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 లేదు చెప్పడానికి అవును మేమే మొదట ఎగ్జాక్ట్లీ లేబర్ ఇంక్లూడ్ చేయలేదన్నమాట.
అందువల్ల మీరు మీ అనుభవం కోసం మీరే చేస్తున్నారు ఇప్పుడు
స్టార్టింగ్ నుంచి కూడా మేమే చేయాలి, మేమే తెలుసుకోవాలి, మేమే అనుభవం వచ్చిన తర్వాత లేబర్ ఇంక్లూడ్ చేస్తే బెటర్గా ఉంటుంది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసేసాం.
మీరే. సో రోజుకి ఎన్ని గంటలు మీరు స్పెండ్ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 1 అవర్ చేస్తే చాలు ఇప్పుడున్న కెపాసిటీకి. అంటే డైలీ ఇది రొటీన్ వర్క్ ఉంటుంది.
ఓకే
So morning 2 hours or 3 hours పని ఉంటుంది, ఈవినింగ్ ఒక 1 అవర్ పని ఉంటుంది, మేజర్ పని.
ఓకే, అవును
సో చిన్న చిన్న పనులు ఏదైతే ఉన్నాయో నువ్వు చేసుకుంటే మంచిది, ఇలా
అవును, పనులు ఉంటే మీరు చేసుకుంటే మంచి ఆదాయం, లేబర్ పెట్టకుండా మీరే చేసుకుంటే ఆ ఆదాయం కూడా మీకే వస్తుందని మీరు చెప్తున్నారు.
మంచిది మంచి అవును మీకే వస్తుంది ఏదైనా కానీ. బట్ మేజర్గా వచ్చేసి ఒక 2 hours 3 hours major work ఉంటుంది డేకి.
ఓకే ఓకే,
మన రిమైనింగ్ ఏదైతే ఉందో సో అవన్నీ నీకు ఇష్టం ఉంటే చేయొచ్చు, లేదనుకుంటే వేరే పనులు ఉన్నాయనుకుంటే వేరే పనులకు మూవ్ కావచ్చు.
చేసుకోవచ్చు.
మ్యాండేటరీ పనులు కాదు, మ్యాండేటరీ పనులు చేయాలంటే మనకు 3 hours మార్నింగ్ 2-3 అవర్స్, ఈవినింగ్ ఒక 1 అవర్. అది కూడా ఈవినింగ్ కూడా 1 అవర్, ఎందుకంటే డ్రింకర్స్ క్లీనింగ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి లైట్లు ఆన్ చేయడము, ఇవన్నీ మెడిసిన్ వాటర్లో ఇంక్లూడ్ చేసి మిక్సింగ్ చేయడము, వాటర్ చెక్ చేసుకోవడము, ఇవన్నీ ఒక Day to activity.
అవును అవునవును. ఇవన్నీ day to day activities.
ఇదే 1 అవర్ అనమాట మనకి ఈవినింగ్ అనేది. మార్నింగ్ వచ్చేసి ఫీడ్ పోయడానికి, ఆ మెడిసిన్ వాటర్ చెక్ చేసుకోవడానికి, డ్రింకర్ కడగడానికి మార్నింగ్ ఒక 2 అవర్స్ డిపెండ్స్ అపాన్.
ఓకే, ఇప్పుడు ఈ షెడ్ కాకుండా కొత్త షెడ్ నిర్మిస్తున్నారు కదా, ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు?
అవును, ఇది
మనం ఇప్పుడు ఇది డిసెంబర్ మంత్ లో ఉన్నాము, ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కొత్త షెడ్?
విత్ ఇన్ the మంత్లో కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే దిగాను యాక్చువల్లీ.
ఓకే ఓకే.
సో ఈ బ్యాచ్ అనేది ఇప్పుడు ఈ రోజు వచ్చేసి 16వ రోజు మనకి. ఈ 16వ రోజు ఈ బ్యాచ్ ఎండ్ డే కల్లా ఆ షెడ్ అనేది మనం పూర్తి చేసిన తర్వాత ఈ షెడ్ ఆ షెడ్ అట్ ఏ టైం రెండింటికి బర్డ్స్ అనేది మనం.
రెండిటికి. సో ఒక బ్యాచ్ లో మీరు రెండు ఒక్కసారిగా రెండు షెడ్లు అయితే ఒకసారిగా 10,000 కోళ్ళు మీరు మేపుతారు.
అవును అవును,
సో 10,000 కోళ్ళు మేపడం వల్ల ఒక్కొక్క బ్యాచ్కి మీరు 20,000 కేజీలు, అంటే ఇంకా టన్నేజ్ ఎక్కువైతే ఇంకా ఎక్కువ అవుతుంది,
మోర్ దాన్ 20 టన్.
20,000 కేజీలు మీరు మేపాలని చెప్పి చూస్తున్నారు.
అవును అవును
ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు, ఫైనల్గా మీరు IT job వదిలేసి ఇక్కడ వచ్చారు కదా, మీ అనుభవాలు మీరు చెప్పారు.
అవును అవును.
సో మీరు మీలాగా ఇలాంటి పౌల్ట్రీ ఫామ్ స్థాపించి చేయాలనుకునే యువకులకి మీరిచ్చే సందేశం?
నా వరకు ఇదే అని కాదు, పౌల్ట్రీ అనే కాదు, ఏదన్నా కానీ తీసుకొని కొద్ది వరకు అంటే ఒక ప్లాన్గా చేసుకుంటూ పోతే ఏదైనా కానీ ఇష్టంగా చేసుకుంటూ పోయినా ప్లాన్గా చేసుకుంటూ పోయినా మీరు అనేది ఇంకొక లెవెల్కి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది.
అవునులేండి. ఓకే, అంటే మీరు చెప్పడం ఫస్ట్ వాళ్ళ అనుభవం సంపాదించి దాంట్లో సో సొంతంగా చేస్తే ఏదైనా చేయొచ్చు, కాన్ఫిడెంట్ రావాలి అని చెప్పి చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ చేస్తేనే చేయొచ్చు అనేది. అవును అవునండి.
ఓకే ఓకే అండి, ధన్యవాదాలు మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you.
ఇదండి మోహన్ రెడ్డి గారు 6,000 బర్డ్స్ కెపాసిటీతో 205 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో షెడ్డు నిర్మించి 14 లక్షల రూపాయల ఖర్చు వచ్చిందన్నారు. సో ఇప్పుడు 6,000 బర్డ్స్ వీళ్ళు పెంచుతున్నారు. ఈ 6,000 బర్డ్స్ గాను 40 నుంచి 45 రోజుల లోపల వీరు బ్యాచ్ కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే వీరు అదనంగా ఇంకొక షెడ్డు నిర్మిస్తున్నారు. ఆ షెడ్డు నిర్మాణంతో కలిపి వీరు 10,000 బర్డ్స్ కెపాసిటీతో ఒక్కొక్క బ్యాచ్ పెంచాలని వీరు చూస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బ్యాచ్ 6,000 బర్డ్స్ కెపాసిటీతో వీరు పెంచుతున్నారు. ఈ 6,000 బర్డ్స్ కెపాసిటీ 45 రోజుల లోపల 12,000 కేజీలు అవుతుంది. సో వీళ్ళకి యావరేజ్ 8 రూపీస్తో వీళ్ళకి ఇచ్చిన కంపెనీ వాళ్ళు 12,000 కేజీలతో వీళ్ళకి 96,000 రూపాయలు వస్తుంది. టన్నేజ్ పెరిగితే ఇది మేబీ 1,20,000 1,30,000 రూపాయల వరకు రావచ్చు అదనంగా. సో వీరికి ఒక బ్యాచ్కి 1,15,000 నుంచి 1,20,000 రూపాయలు ఆదాయం వస్తుంది. వీరికి ఖర్చు 20,000 రూపాయలు. వీరు ఈ కింద చల్లుకునే పొట్టు అయితే ఏమి, పవర్ బిల్ అయితే ఏమి, వీరికి 20,000 రూపాయలు ఖర్చు వస్తుంది. సో ఒక బ్యాచ్కి వీరికి 20% ఖర్చు వచ్చినా వీరికి 1,00,000 రూపాయలు ఒక్కొక్క బ్యాచ్కి ఆదాయం వస్తుందని చెప్పి చెప్తున్న ప్రకారం మనము సొంతంగా సొంత మనుషులు, కుటుంబ సభ్యులు ఇది చేసి అనుభవం తెచ్చుకుంటే మనం స్పెండ్ చేసే టైం ఇక్కడ 3 to 4 hours spend చేసిన రోజులో మంచి లాభాలు తెచ్చుకోవచ్చని మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.